నా బాధలు చెప్పుకోవడానికి నా అనుకునే వాళ్ళు నాకు చాలామంది ఉన్నారు. కానీ ఎవరితో చెప్పుకోవాలనిపించట్లేదు ఫ్రెండ్స్. అందరూ మమ్మల్ని మోసం చేశారు. మేము మంచిగున్నప్పుడు అందరూ మాతో మంచిగానే ఉన్నారు. అదే మేము ప్రేమ అనుకున్నాం. అనుకొని మొత్తం కోల్పోయిన తర్వాత తెలిసింది మాకు జీవితం అంటే ఏంటో. మా అమ్మ, నాన్న, మా అన్నయ్య, మా వదిన, మా అత్త, మా మామ, మా ఆడబిడ్డలు అందరూ ఉన్నారు. కానీ ఎవరు మాకు సహాయం చేసేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. మా మంచితనాన్ని ఎప్పుడూ స్వార్థపరంగా తీసుకునే వాళ్ళే అందరూ, సొంతోళ్ళు. ఇన్ని బాధలలో నాకు అసలు యూట్యూబ్ చేయాలని లేదు, మానేసేద్దాం అనుకుంటున్నా యూట్యూబ్ కూడా. ఈ బాధలు అసలు నేను పడలేకపోతున్నా ఫ్రెండ్స్, చచ్చిపోవాలనిపిస్తుంది అసలు. మా ఆయన నేను ఇద్దరం పెళ్ళైన దగ్గర నుంచి ఎన్నో బాధలు అనుభవిస్తున్నాం. నా పెళ్ళైన కాడ నుంచి ఇద్దరం కష్టపడే బ్రతకాలనుకుంటాం, ఎవరి సంపాదన మీద ఎవరి మీద ఆధారపడం. కానీ ఎంత కష్టపడినా కానీ ఇటు తల్లిదండ్రులు అటు అత్తామామ ఏదో ఒక మాట హెల్ప్ అన్నా చేసే ఇది ఉంటేనే జీవితంలో మనలాంటి లేని వాళ్ళకి ఇది ఉంటుంది. ఆస్తి లేదు, భూమి లేదు, డబ్బు లేదు, కనీసం కష్టపడుతున్నాం కదా ఇద్దరు. కానీ అటు ఇటు ఎవరి తరపున హెల్ప్ కూడా లేదు. మా ఇద్దరి మనస్తత్వం ఒకటే, ఎవరి జోలి దియ్యం, మా కష్టం మీద మేము బ్రతకాలనుకుంటాం. అందుకని నేను అనుకుంటా ఫ్రెండ్స్ మాకు ఇన్ని బాధలు అసలు. నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, నా అనుకున్న వాళ్ళు మమ్మల్ని అందరూ ఉన్నారు, కానీ ఎవరు మాతో ఇప్పుడు మాట్లాడరు, అందరూ స్వార్థపరులే. నాకు 20,000 మంది సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఉన్నారు. ఎందుకంటే వారం నుంచి నా వీడియోలు చూస్తున్నా కానీ నేను ఏదో బాధలో ఉన్నానని నన్ను అడుగుతూనే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు, అక్క ఏమైంది అక్క బాధగా ఉన్నారని. నా బాధని నేను ఎవరో తెలియకపోయినా కానీ నా వీడియోలు చూసి నేను బాధపడుతున్నానని గ్రహించారు మీరు. అందుకే నేను అన్నీ మీతో చెప్పుకుందాం అనుకుంటున్నాను. నా బాధలన్నీ ఇవాళ చెప్పుకొని యూట్యూబ్ అయితే మానేసేద్దాం అనుకుంటున్నా. నరుడు ఏడుపుకి నలరాయైనా పగిలిపోయిద్ది అంటారు. ఎంత ఏడుస్తున్నారో మా మీద పడి. మాకేమన్నా ఆస్తులు ఉన్నాయా, డాబాలు ఉన్నాయా? ఏమి లేవు. అయినా కానీ వీళ్ళిద్దరూ మంచిగా ఉంటున్నారు, మంచి మంచి వీడియోలు తీస్తున్నారు, వీళ్ళిద్దరూ హ్యాపీగా బతుకుతున్నారని ఒకటే ఏడుపు, ఒకటే రోదన మా మీద. నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. వారం రోజుల నుంచి అసలు వీడియోలు తీయాలని ఇంట్రెస్ట్ లేదు. ఏమన్నా వీడియోలు చేసినా కానీ ఆ వీడియోలు కూడా చూడట్లేదు ఇదివరకులాగా. అంత నరులు ఏడుపు, నరదిష్టి కొట్టి ప్రాణం కూడా బాగోట్లే అసలు. ఇంత కాడికి తీసుకొస్తున్నారు. వాళ్ళ సొమ్ము ఏమన్నా నాకు పెడుతున్నారా? ఎందుకని అసలు ఎవరన్నా ఒక రూపాయి కష్టపడి సంపాదిస్తున్నారంటే నిజంగా ఏ స్వార్థం లేకుండా మా ఆయన నేను అనుకుంటాం. ఎంత కష్టపడితే వాళ్ళకి ఆ రూపాయి వచ్చింది, ఎంత బాధపడుతున్నారు, ఆ బాధ మనకు తెలుసు. వ్యవసాయం చేసి చేసి నష్టపోయి నష్టపోయి ఉన్నాం అని మేము ఆలోచిస్తాం. కానీ కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు అమ్మో వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారు, యూట్యూబ్లో ఎంత డబ్బు వచ్చిందో, అప్పుడే రోదన పడినే పడింది. ఒక్కసారి వచ్చింది, సంవత్సరం చేస్తే ఒక్కసారి వచ్చింది. అది ఎంత కష్టపడితేనో అది చేసే వాళ్ళకే అర్థమైద్ది, మాటలు చెప్పే వాళ్ళకి ఎట్లా అర్థమైద్ది. ఏడుపు తగిలి ఇప్పుడు మా భార్య భర్తలు ఇద్దరు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, తొగులు, ఇంట్లో అంత చికాకు. ఇంతకాడికి వచ్చాక మీతో చెప్పంది ఏమీ లేదు. కానీ నా పెళ్ళైన కాడ నుంచి ఒకటే గొడవలు, ముగ్గురు ఆడబిడ్డలు. ఎట్టైనా మా సంసారాన్ని మమ్మల్ని ఇద్దరిని ఎడదీయాలని ఎన్ని ప్లాన్లు వేసి ఎన్ని తొగ్గులు పెట్టారు. చాలా రోజులు వేరే ఊరు వెళ్ళి ఉన్నాం, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం, బండికి వెళ్ళి జంక్షన్లో అటు అటు ఉన్నాం, బయట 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 బతికొచ్చినాం. అన్ని గొడవలు పెట్టారు. మరి నాకు అన్నయ్య ఉండు, వదిన ఉంది. నేను ఎప్పుడు వాళ్ళు విడిపోవాలని చూడలేదు ఫ్రెండ్స్. కనీసం సొంత వాళ్ళు కూడా మరీ అంత విడదీయాలని ఇట్లా ఉన్నారంటే అసలు తెలుసుకోలేకపోయినాం మేము వాళ్ళ గురించి. ఇంటి దొంగ ప్రాణగండం అంటారు చూడండి, వీళ్ళు అంత డేంజర్ మనుషులు తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. తెలుసుకునేసరికి మా దగ్గర డబ్బులు అన్నీ ఊసేసి ఏమీ లేదు, మంచితనం ఒక్కటే మిగిలింది, మనుషులు మిగిలిన అంతే. నన్ను చాలామంది అడిగారు, అక్క మీకు అత్త మామ ఆడబిడ్డలు లేరా అని. అందరూ ఉన్నారమ్మా, అందరూ మోసం చేశారు. ఆ మోసం ఎలా చేశారో కూడా మీకు ఇప్పుడు చెప్తా. ఎందుకంటే నేను మీకు చెప్పాలి, ఇప్పుడు చెప్పే టైం వచ్చింది. ఈ బాధ చెప్పుకుంటే కొంచెం బాధ తీరుద్ది అంటారు. నేను నా యూట్యూబ్ ఫ్యామిలీతో చెప్పుకుంటా కొంచెం అన్నా బాధ తీరుద్దని. మా అత్తయ్యతో నేను కొంచెం నవ్వుకుంటా మంచిగా ఉన్నానంటే అస్సలు ఓరవరు. ఏదన్నా బావకి అత్తయ్య వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న గొడవలు అన్నాక అవ్వకుండా ఉంటాయా సంసారం అన్నాక? చిన్న చిన్న గొడవలు అయితే చాలు. ఇక్కడ మా ఆడబిడ్డ ఒక ఆమె ఉంటుంది, వాళ్ళ ఆయన బాగా చూసుకోలేదని ఇక్కడే ఉంటుంది మా ఇంటి దగ్గరే. ఆమె ఇంకా చిన్న విషయం కూడా ఫోన్ చేసి మా ఇద్దరు ఆడబిడ్డలకు చెప్పడం, ముగ్గురు కలిసి రావటం, మమ్మల్ని తిట్టడం, నన్ను కొట్టడం, ఆటో వేసుకుని వచ్చి కూడా కొట్టారు ఒకసారి మా ఆయన్ని నన్ను చుట్టాలందరూ కలిసి వచ్చి. ఏం ముందు తొగ్గు పెట్టుకోవటం, వాళ్ళ ముగ్గురు కలిసి రావటం, మా ఇద్దరిని తనటం, తిట్టటం, చెప్పటం, వ్యవహారాలు పెట్టియటం, జనాన్ని పిలవటం, చికచికా చేశారు. మా సంసారం అంతా చికచికా చేసి ఇప్పుడు విడిపోయినాం. మా అత్త, మా మామ, ఆడబిడ్డలు అందరం విడిపోయాక ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు. మూడు మూడు రోజులకు వచ్చి పెద్ద పంచాయతీలు చేసేవాళ్ళు, మేము ఏదో తప్పు చేసినామని మమ్మల్ని తిడటానికి మా ఆయన్ని నన్ను. మా ఆయన మంచితనాన్ని బాగా చేతకంతనంగా తీసుకున్నారు అక్కలందరూ, చేతకంతనంగా తీసుకున్నారు బావ మంచితనాన్ని. ఇప్పుడు తెలిసింది బావకి మంచోళ్ళు ఎవరో చెడ్డోళ్ళు ఎవరో. అయినా కానీ ఇప్పుడు కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్య. నేను తెలిసి తెలియకుండా ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. నా పెళ్ళాక ముందు కూడా కనిపించిన వాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ వచ్చేదాన్ని నేను. అసలు నాతో ఉన్న 10 మంది కూడా హ్యాపీగా ఉండాలనుకుంటా నేను. నేను పనికి వెళ్ళినా సరే వాళ్ళతో చక్కగా జోకులు వేసుకుంటా, మనసులో ఎంత బాధ ఉన్నా కానీ బయటికి హ్యాపీగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటా పాటలు పాడుకుంటూ పని చేస్తాను నేను. అసలు ఏ ఒక్క విషయంలో కూడా ఎవరి మీద స్వార్థంగా ఆలోచించను. మా అమ్మ వాళ్ళతో ఏం గొడవలు అవ్వాల, మా అమ్మ వాళ్ళతో మాట్లాడతాం. మా అమ్మ వాళ్ళకి ఎకరం పొలం ఉంది, మా అత్తయ్య వాళ్ళకి 30 సెంట్లు ఉంది. వీళ్ళది వీళ్ళే పండించుకుంటారు. మాకు ఎప్పుడు ఒక బస్తా ఎవరు, మేము అడగం. ఇద్దరం రెక్కల కష్టం మీదే కొనుక్కొని వడ్లు బోరింలో పోసుకొని, మా బోరింగ్ కూడా చూశారు మీరు. పిల్లల్ని మేము అట్లా కష్టపడి రెక్కాడితేనే డొక్కాడుతుంది అన్నట్టు తెచ్చుకొని తిని బ్రతుకుతున్నాం మేము. మా అమ్మ వాళ్ళకి ఎకరం పొలం ఉంటే ఎప్పుడో ఒకసారి 2 బస్తాలు ఇచ్చారంతే, నేను అడగను. మా అమ్మకేమో కొడుకంటే పిచ్చి, బాగానే చూసుకుంటారు. చూసుకోవటం అంటే మంచిగా మాట్లాడతారు నాతో అంతే. నాకేమి డబ్బు, భూమి, ధాన్యం ఏమీ పెట్టరు. వాళ్ళకి ఎకరం పొలం ఉన్నా కానీ వీళ్ళకి 30 సెంట్లు ఉన్నాయి. ఏమకేమో ముగ్గురు కూతుర్లు అంటే ఇష్టం, కొడుకుని పట్టించుకోదు. అక్కడేమో వాళ్ళు మాకు హెల్ప్ లేదు, ఇటు అటు ఏ హెల్ప్ లేదు. అసలు ఎంత కష్టపడితే ఏమైద్ది? కనీసం వాళ్ళు వీళ్ళు మాట సాయమైనా ఎవరన్నా ఏదన్నా బయట వాళ్ళు అన్నా కానీ మా వాళ్ళు ఎందుకు అంటున్నాం అనే ఇది లేదు. అదొక్కటైనా ఉండాలండి అసలు. మన అనుకునే వాళ్ళు మనకెళ్ళి కనీసం మంచిగా మాట్లాడే వాళ్ళు అన్నా ఉండాలి. అన్నిటికీ కాలమే సమాధానం చెప్పిద్దని అందరికీ కాలమే సమాధానం చెప్పి ఇప్పుడు మాకు కొంచెం మంచిగానే ఉంది. అంటే ఎవరితో మాట్లాడట్లేదు కాబట్టి మా సంసారం సంసారం లాగా వెళ్ళిపోతుంది ముందుకి. మేము 7 ఎకరాలు వరి పొలం వేసామండి లాస్ట్ ఇది కాకుండా ముందు సంవత్సరం వరి పొలం వేస్తే బాగా పండింది. కౌలుకే 10 బస్తాలు ఇవ్వటం ఎకరానికి. పండాక లాస్ట్ బాగా వర్షాలు వచ్చి పొలం అంతా అసలు కొయ్యలేదు, మొత్తం నీళ్ళలో మునిగిపోయింది పండిన తర్వాత. అప్పుడు మాకు వరి పొలం మీద కొంచెం బాకీ లేని పొదుపు అంటారు కదా డ్వాక్రా, పొదుపు మేమే కట్టుకుంటున్నాం. మా అత్తయ్య వాళ్ళది కూడా మేమే కట్టుకున్నాం. 1,00,000 రూపాయలు 70,000 తీసుకున్నాం, మేమే కట్టుకున్నాం, తీరిపోయినాయి. అయితే ఈ వరి పొలం పోయిందిగా, ఇప్పుడు పోతే మళ్ళీ మా అత్తయ్య వాళ్ళది పొదుపు తీరిపోయింది, మళ్ళీ 1,00,000 ఇస్తానన్నారు బ్యాంకులో. అదే పొదుపు అంటే అదేనండి డ్వాక్రా. అయితే తీరిపోయిన తర్వాత ఈ 1,00,000 తీసుకొని మరి మనం పండించిన, మనం రైతులకి ఎట్టుండిద్దంటే పండించాక అది పండినా పంట పోయినా కౌలు తీసుకున్నాం కాబట్టి పొలమైనకి మరి డబ్బులు కట్టాలిగా, బాకీ లేని డబ్బులు లేవు, అమ్ముకోవడానికి ఆస్తులు లేవు, ఏమీ లేవు. అయితే మా అత్తయ్య నాన్న తీరిపోయిందిగా పొదుపు, ఇప్పుడు 1,00,000గా అత్తయ్య తీసుకునేది. ఈ 1,00,000 కూడా ఎప్పటి నుంచో మేమే కడుతున్నాం కదా, వాళ్ళు పనికి వెళ్ళరు కదా, వాళ్ళు కట్టరు అనమాట. అందుకే మేమే తీసుకుని కట్టినాం 3 సంవత్సరాలు. ఈ 1,00,000 కూడా తీసుకుని ఆ బాకీ కట్టేస్తే అయిపోయింది అనుకున్నాం.
అనుకొని తీర్చేసా. బాకీ కొంచెం ఉంది, ఒక 10,000 అట్లా కడితే తీరిపోయిద్ది అన్నారు. ఆ 10,000 ఎక్కడో అప్పు సప్పు తెచ్చి కట్టు అయిపోయింది, బాకీ తీరిపోయింది. మరి 1,00,000 ఇచ్చినప్పుడు మేమే తీసుకుంటాం అనుకున్నాం, ఎందుకంటే ఎప్పటి నుంచి మేమే తీసుకుంటున్నాం కాబట్టి. ఈలోపు ఏం చేశారు మా ఆడబిడ్డోళ్ళు వీళ్ళందరూ కలిసి ప్లాన్ వేసుకొని మాకు చెప్పకుండా ఆ 1,00,000 రూపాయలు బాకీ కడదామని మేము చూస్తున్నాం. ఆ 1,00,000 రూపాయలు తీసుకొని మా పెద్ద ఆడబిడ్డకి ఇచ్చేసింది మా అత్త. అప్పుడు అడిగినాం, మాకు బాకీలు ఉన్నాయి, అటు వాళ్ళు పీకుతున్నారు, పంట పోయింది, కనీసం 50,000 అన్న ఇవ్వండి అంటే మేము ఇవ్వమంటే ఇవ్వమని ముగ్గురు ఆడబిడ్డలు మా అత్త అందరూ వచ్చి తొగ్గు పెట్టుకుని మేము మీకు ఇవ్వం, మీకు మాకు సంబంధం లేదని చెప్పి తీసుకుని వెళ్ళింది. అప్పటి నుంచి బాగా బాధ అనిపించింది మా ఆయనకు కూడా. ఎందుకంటే నేను మా అక్క వాళ్ళని ఎప్పుడు వచ్చినా ఎవరిని ఏ మాట అనకుండా మంచిగా చూసి పంపించా. నా మంచితనానికి కూడా కొంచెం కూడా విలువ ఇవ్వకోకుండా నా బాకీలను కూడా పక్కన పెట్టేసి మమ్మల్ని ఇటు నడి రోడ్డు మీద వదిలేసారని చెప్పి వాళ్ళతో మాట్లాడడం. ఇదేనండి, అందరూ ఉన్నారు. కాకపోతే మేము తెలుసుకోవడానికి ఎంత టైం పట్టింది. దేవుడు మాకు ఇప్పుడు కళ్ళు తెరిపించాడు. అందుకే వాళ్ళు ఎవరితో మేము మాట్లాడం. పొద్దున్నుంచి మాకు ఇంట్లో ఒకటే గొడవ అవుతుంది. ఆ గొడవ కారణం కూడా ఏమీ లేదు, ఉత్తుత్తి మాటలకే బావకే నాకు తగువ అవుతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోని తొగ్గు పెట్టుకున్న కాడికి వచ్చింది. బావ అయితే ఇప్పుడు ఇంట్లో లేడు, అందుకే ఈ వీడియో తీస్తున్నా, ఏదైతే అది అయిద్ది అని చెప్పి. పొద్దున్నుంచి ఒకటే తగ్గు, అసలు మొహం కడుక్కున్న టీ కూడా తాగలేదు. అంత చిరాకు పడుతుంది, బాధ వేస్తుంది. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నేను బావ ఒక్కడుంటే చాలు అనుకునేదాన్ని. మా ఆయన అన్నీ అనుకొని మా ఆయన బాధపడినా ఏదన్నా అవసరమైనా ఎలాంటి సమస్య అయినా నాకు చేత కాకపోయినా ఎట్లా గట్లా ఆయనకి తీర్చేదాన్ని నేను. అట్లాంటిది నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. చీటికి మాటికి తిట్టడమే. ఈ యూట్యూబ్లో నాకు ఎట్టా పని అయిద్ది మీరే చెప్పండి. అసలు ఇటు ఏం వీడియోలు చేయాలో నేనే చూడాలి, వీడియో ఎడిటింగ్ కానీ తీయటం కానీ ఏమీ తెలవదు బావకి, అన్నీ నేనే తీయాలి, తీసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఏం వీడియోలు తీయాలని ఆలోచించాలి. ప్రాణం ఏమో సహకరించట్లేదు, ఒక్కోసారి కళ్ళు మంటలు, తలనొప్పి, అసలు ప్రాణం బాగోట్లా, ఆయాసంలాగా వస్తుంది, చాలా నీరసంగా ఉంటుంది. ఇవన్నీ బాధలలో మనేది పెట్టుకుని నేను చచ్చిపోతుంటే ఎవరి కన్ను పడిందో ఏమో కానీ అసలు మాకు అన్ని బాధలే బాధలు, గొడవలు గొడవలుగా ఉంది. అందుకే యూట్యూబ్ మానేసి అసలు పనికి వెళ్దాం అనుకుంటున్నానండి. అసలు యూట్యూబ్ చేస్తే నాకు పని, కూలి పనికి వెళ్ళి అక్కడ పని, అక్కడ యూట్యూబ్, మళ్ళీ ఇంటికి వచ్చాక ఇంటికాడ పని, నా వల్ల అవ్వట్లే అసలు. పనికి వెళ్ళమని తిడుతుండు. ఇవాళ అయితే అసలు పిచ్చి పిచ్చికి తిట్టిండు అసలు. యూట్యూబ్ వద్దు ఏం వద్దులే పనికి వెళ్ళాను అంటాడు. అందుకే నేనైతే పనికి వెళ్తా. కానీ జీవితం నాకు మంచి గుణపాఠం నేర్పింది అసలు. మనుషుల గురించి తెలియజేసింది. ఎంతో పిచ్చితనంగా ఉండేవాళ్ళం బావా నేను. బావ కూడా చాలా మంచోడండి అసలు. ఎంత మంచోడంటే మన దగ్గర ఎంత మంచితనం ఉన్నా కానీ డబ్బు కావాలి ఈ రోజుల్లో మనిషి బతకాలంటే. చూసారా, కనీసం సొంత వాళ్ళ కూడా మా దగ్గర డబ్బు లేదనేక మమ్మల్ని అందరూ వదిలేసేసారు. దేవుడు ఒకందు మాకు మంచిగా చేసిండు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదలటం కాదు, మీరు కష్టజీవులు, మీరు ఎక్కడ కష్టం మీద మీరు కష్టపడతారు, వాళ్ళతో మీకు అనవసరం అని చెప్పి దేవుడు మాకు మంచి నిర్ణయాన్ని ఇచ్చి ఒక దారి చూపించిండు. యూట్యూబ్ అనే దారి చూపించిండు అనుకున్నా. కానీ నిజంగా ఎవరికన్నా పడింది మా మీద. నాకు అసలు ప్రాణం సహకరించట్లేదు, ఏం వీడియోలు చేయాలనిపించలేదు. బావకి నాకు చిన్న చిన్న గొడవలు, ఒక వారం రోజుల నుంచి మనసు అస్సలు ఏం బాగలేదు అసలు.
ఎవరో పెడతారు, ఏదో చేస్తారు, వీళ్ళు పెడతారు, అమ్మ వాళ్ళు పెడతారు, అత్తయ్య వాళ్ళు పెడతారు అని వీళ్ళ కోసం మేము ఎప్పుడూ చూడలేదు. కానీ తెచ్చుకొని తింటేనే మేము బావ తెచ్చిన నేను తెచ్చిన ఇంట్లోకే సరిపోతుంది. ఈ పిల్లలలో పుస్తకాలు, చదువులు, బట్టలు, ఇంట్లో తిండి. అప్పటికి నేను ఇంటి చుట్టూ నేనే కూరగాయలు పెంచుకుంటాను. అయినా కానీ మేము తెచ్చుకున్న వీటికే సరిపోతుంది. బాకీలు ఎట్ట తీరవాలి? ఏం అర్థం కావట్లేదు అసలు. ఇద్దరం కష్టపడితే ఉంటున్నాం, కష్టమే కనపడుతుంది కానీ ఇంట్లో అయితే ఒక్క రూపాయి కూడా నిలవట్లేదు. ఎన్నిసార్లు ఇల్లు తొగ్గు పెట్టుకున్నారు. ఇళ్ళ స్థలం ఉంది ఒక 20 సెంట్లు, ఈ ఇంట్లోనే ఉన్నాం. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి, తొగ్గు పెట్టుకున్నప్పుడల్లా ఇంట్లో నుంచి బయటకు పోండి, మీరు ఇంట్లో ఉండటానికి వీలు లేదు. ఉన్న రోజులు మా వాళ్ళే చూస్తారు నన్ను. ఎవరు మేము ఇదైపోయినప్పుడు ఎవరు చూస్తారో వాళ్ళకే వేస్తా అంత రాస్తా, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇంట్లో ఉండొద్దు అంటే ఈ ఒక్క ఇల్లు వేసుకొని ఈ షెడ్డు, ఈ రేకుల షెడ్లోనే బతుకుతున్నాం. అటు ఇటు కూడా ఏమి చూడకుండా వాళ్ళు పండించుకున్న పొలంలో ఒడ్లు కూడా మేము ఏమి అడక్కోకుండా ఈ ఇంట్లోనే ఉంటున్నాం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఎక్కడ అద్దెకి బతుకుదామంటే బావ పనికి వెళ్తే వడ్లు బియ్యం అన్నీ కొనుక్కొని ఇంట్లో సంసారాన్ని ఎట్ట దిద్దాలి ఇద్దరం. అట్ట వెళ్ళి బతకలేము, కక్కలేక మింగలేక ఇట్ట బతుకుతున్నాం. మళ్ళీ వీటన్నిటికీ తోడు ఇంట్లో బాగా చికాకు ఫ్రెండ్స్, అసలు ఆ చికాకు పడుతుంది బాగా. ఊరికి నా మీద తొగ్గు పెట్టుకుంటుంది, అందుకే బాగా ఏడుపు వచ్చింది. పొద్దున్నుంచి ఏడుతూనే ఉన్నా బాగా. అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. అత్త మామ అమ్మ నాన్న ఎవరు లేకపోయినా కానీ ఇప్పుడు వరకు సంసారాన్ని నెట్టుకుంటే ఎన్ని బాధలు వచ్చినా అనుభవించుకుంటూ వచ్చా. కానీ అసలు బాగా తిడుతుంటే నాకు బాధ వేస్తుంది, అసలు చచ్చిపోబుద్ధి అవుతుంది. ఊకి చిన్న చిన్న ఊకి అరుస్తుంది ఇంట్లో. యూట్యూబ్ పని చేయలేక ఆయనకు చెప్పలేక నేను చచ్చిపోతున్నా ఇంట్లో. ఇంకా మీకు ఏం చెప్పాలో, నేను అసలు ఏం మాట్లాడాలో నాకేం అర్థం కావట్లేదండి. పనికి వెళ్దామని అనుకుంటున్నా యూట్యూబ్ మానేసి. ఏం మాట్లాడాలో తెలియట్లే, చికాకు పడుతుంది అసలు. ఒక్కదాన్నే బాగా అసలు ఒంటరిగా ఫీల్ అవుతున్నా అసలు ఇంట్లో. బావతోనే మాట్లాడతా ఎక్కువ, మేమిద్దరమే చక్కగా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి మా ఇంట్లోకి? ఇప్పుడు పొద్దున్నుంచి గొడవ అవుతుంది. గొడవ అవటానికి కారణం ఏమీ లేదు. నేను పిల్లల్ని బ్రష్ చేయట్లేదని గద్దించానని, ఆ గద్దించినందుకు బావ నన్ను తిడతాం. చిన్న చిన్నకే ఊరికి ఊరికి గొడవలు అవుతున్నాయి అంటే అదే నాకు అర్థమైంది. ఒక వారం రోజుల నుంచి అసలు నిద్ర పట్టట్లే, నైట్ కూడా. నరదిష్టే నాకు బాగుంది అనిపిస్తుంది. ఎవరి కళ్ళు పడ్డాయో కానీ మా మీద ఇంట్లో తగులు, నేను యూట్యూబ్ చేయలేకపోతున్నా. ఇవన్నీ పెద్ద పెద్ద సమస్యలుగా మారినాయి నాకు అసలు. అమ్మో, అసలు ఏం అర్థం అవ్వట్లేదు జీవితం. చెప్పాలంటే మా జీవితంలో ఇప్పటి వరకు జరిగినవి చాలా ఉన్నాయండి అసలు. కానీ ఇంతవరకు మీతో చెప్పుకుందాం అనుకుంటున్నా. ఏదైనా చెప్పినా కానీ మా ఆయన మాట్లాడకపోయినా, మా ఇద్దరికి సమస్యలు వచ్చినా నేనైతే బతకలేను, నేనైతే ఉండలేను అసలు. అది ఈ తగులు ఎందుకు అవుతున్నాయో నాకైతే తెలియట్లేదు. మనిషి నన్ను అసలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు తెలియట్లేదు అసలు. నేనైతే ఆయనతో మాట్లాడకుండా అసలు ఉండలేను. అమ్మో, మా ఇంటికి వెళ్ళి పుట్టింటికి వెళ్ళి అక్కడ మాత్రం నేను మా ఇంటికాడ అస్సలు ఉండలేను నేను. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నేను అస్సలు ఉండను. పొద్దున్నే గొడవ పెట్టుకొని నా మీద కోపంతో నేను టీ పెడితే టీ కూడా పిల్లలకు తాపనీయకుండా పిల్లల్ని బయట నర్సాపురం తీసుకెళ్ళి స్కూల్ దగ్గరికి అక్కడే టిఫిన్ చేయించి స్కూల్లో దింపి బయటికి వెళ్ళిపోయింది, ఇంట్లో రాకుండా.
నేను ఇంక అట్టే ఉన్నా, నేను కూడా ఏమీ తినకుండా ఇప్పుడు దాకా. నాకు ఈ మనుషులందరి గురించి అర్థమయ్యే అందరిలాగా నేను కాదు, ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంతో ఉంటా నేను. వీళ్ళందరి బుద్ధులు నాకు అర్థమయ్యి నేను అసలు పనికి కూడా మానేసా, ఎవరింటికి వెళ్ళలేదు. మొక్కలు పెంచుకుంటా, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా, బావని చూసుకుంటా, యూట్యూబ్ చేసుకుంటా, ఏదో ఒక మొక్కలో ఏదో ఒక మంచి మాట నేను యూట్యూబ్ ఫ్యామిలీతో ఉండాలని చెప్పి యూట్యూబ్ స్టార్ట్ చేశా. కానీ ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నాకు అర్థం కావట్లేదండి. దయచేసి మీరే చెప్పండి.